శ్రీమాతరే నమ శ్రీ గురుజోన్నమ తదుపరి మీనరాశి మీనరాశి వారికి సంబంధించి గురుగమనంలో భాగంగా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా మీనమంటే అనిమిషులు అంటారండి అంటే కనురెప్ప కొట్టకుండా కళ్ళు తెచ్చి నిద్రపోతుంది ఏమిటది అంటే చేప కాబట్టి ఈ చేప లక్షణాలు వీరికి కూడా ఉంటాయి విశేషంగా మీనాక్షి అమ్మవారి యొక్క కళ్ళు మీనాక్షి అంటే చేప కళ్ళ వంటిది అని అర్థం వీళ్ళ దృష్టి చాలా షార్ప్గా ఉంటుందండి ఉంటుంది మీనరాశి వాళ్ళది ఏదైనా బాగా గమనిస్తూ ఉంటారు కొంతమంది చూస్తే ఈ మీనరాశిలో ఉన్న వాళ్ళు ఎవరో తీసుకొచ్చి ఒక గ్లాసు ఒక టీ గ్లాస్ పెట్టారనుకోండి ఇయ్య పడిపోతుందని ముందే ప్రిడిక్ట్ చేస్తారు ఎలా చెప్పావు నువ్వు అంటే జరుగుతాయి అని అంటారు చాలా మంది వాళ్ళకు ఉన్నటువంటి అనుభవం ఏం చేస్తుంది అని అంటే జరగబోయేటువంటి ప్రమాదాన్ని ముందే చెబుతుంది అలా తీక్షణమైనటువంటి చూపు కలిగినటువంటి వారు ఈ యొక్క మీనరాశి వారు ఈ మీనరాశి వారికి ఏలిననాటి శని ప్రభావంలో భాగంగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు అనుభవిస్తూనే ఉన్నారు మీరు ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు నేను కొన్ని లక్షణాలు చెప్తా ఇవి ఏవైనా జరిగి ఉంటే గడిచినటువంటి ఒక ఒక సంవత్సరం తొమ్మిది నెలల్లో గనక ఇప్పుడు నేను చెప్పినవి జరిగి ఉంటే వాళ్ళు ఏలిననాటి శని ప్రభావంలో ఉన్నటువంటి దారుణమైనటువంటి పరిస్థితులు దాటుకుని వచ్చారు అని అర్థం మొట్టమొదలు ఏమిటంటే వీరు వీరికి తెలవకుండానే వీరికి అప్పు పెరిగిపోవడం రెండోది ఏమిటి అంటే వీరి మానాన్ని వీరి రోడ్డు మీద వెళ్తుంటే ఎక్కడి నుంచో రాయల్చి వీరికి తగిలి గట్టిగా దెబ్బ తగలడం అనుకోని పరిస్థితుల్లో ఊరుకనే కళ్ళు తిరిగి కింద పడి యాక్సిడెంట్ లాంటివి కావడం అసలు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ధోరణిలో యాక్సిడెంట్లు అవ్వడం ఆపరేషన్స్ అవ్వడం ఇంట్లో ఉన్నటువంటి వారి ఆరోగ్య సమస్యలు వీరిని బాధ పెట్టడం వీరికి ఉన్నటువంటి అసెట్స్ ఏమైనా ఉంటే అమ్మాలనుకోవడం అమ్మడం అమ్మినా కానీ ఎక్స్పెక్ట్ చేసిన మేరకు ధనం రాకపోవడం ఇంకా చాలా ఉన్నాయండి ప్రతి ముప్పై సంవత్సరాలకి ఒకసారి ముప్పై నెలల పాటు ఇప్పుడు నేను చెప్పిన సిచ్యువేషన్స్ అన్ని జరుగుతూనే ఉంటాయి అది శని మందగమనుడు శని ఖగవాహనుడు శని భక్ష ప్రియుడు తైలాభిషేక ప్రియుడు జ్యేష్ఠాదేవి సమేతుడు పుత్రుడు అలాంటి శని అలాగే పీడిస్తాడు శని మంత్రంలోనే ఉంటుంది శని అరిష్ట సుసంప్రాప్తే శని పూజాంచ కారయేతు శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ పీడోపశాంతయే ప్రాణాన్ని పీడిస్తాడు అందరికీ తెలిసిందేమంటే అంటే బ్రహ్మదేవుడు తలరాత రాస్తాడు కాని శని కర్మ ఫలదాత బ్రహ్మదేవుడు రాసినటువంటి తలరాతని బట్టి ఆయన కేవలం సిచ్యువేషన్ రాస్తాడు క్వాలిటీ అండ్ క్వాంటిటీ డిసైడ్ చేసేది శని ఇప్పుడు బ్రహ్మదేవుడు ఎలా అంటే డబ్బులు రావాలని రాస్తాడు నాకు ఎన్ని డబ్బులు రావాలో రాయడు వాక్శుద్ధి రావాలి అమ్మవారితో కొంత వీడి నోటికి వీడికి కాస్త కనికరం ఇవ్వాలి అని అంటారు నేను చేసేటువంటి పుణ్యఫలాన్ని బట్టి డబ్బు వాక్శుద్ధి శుద్ధి ఇలాంటివన్నీ వస్తాయి అలాంటివి ఎలా వస్తాయంటే ఇచ్చేవాడు ఎవరంటే శని ఆయన కర్మఫలదాత కాబట్టి వీరికి అష్టమంలో వీ యొక్క మీనరాశి వారికి చూసుకుంటే పంచమంలో గురుగ్రహ సంచారం అద్భుతం ఎటువంటి సందేహము లేదు చాలా మంచి సత్ఫలితాలను ఇస్తాడు ఎంతో కొంత ఏలినాడు శని ప్రభావం యొక్క దుస్థితి దాటుకొని కాస్త మంచి రోజులు వచ్చినట్టుగా భావించవచ్చు అలాగే షష్టమ స్థానంలో కేతువు ఇది కూడా మంచి పరిణామమే ఏదైనా సరే ఫైనాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ లో లాభపడతారు సప్తమంలో శని భార్యాభర్తల మధ్యలో మాత్రం గొడవలు కామన్ గా ఉంటూనే ఉంటాయి గిల్లి కజ్జలు వస్తూనే ఉంటాయి కొన్ని తారాస్థాయి కూడా చేరుతాయి కొంతమంది డైవర్స్ దాకా కూడా వెళ్తారు మళ్ళీ కలుసుకుంటారు ఈ యొక్క శుక్రగ్రహ సంచారం అనేటువంటి దాని వలన ఇలాంటి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి అష్టమ స్థానంలో అష్టమంలో బుధాయిత్య యోగం చాలా మంచిది కానీ సూర్యుడు వక్రీకరించున్నాడు కాబట్టి ఆ యోగం మీకు వర్తించదు రాజకీయ నాయకులకు కానీ సినిమా రంగాల వారికి కానీ మాస్ మీడియాకు కానీ పత్రికా విలేకరులకు కానీ అంత మంచిది కాదు వ్యాపారస్తులకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు బాగుంటుంది తర్వాత నుంచి బుధగ్రహంలో కలిగినటువంటి మార్పుల వలన వ్యాపారం కాస్త సన్నగిల్లవచ్చు ఎవరైతే భూమిని నమ్ముకున్నటువంటి రైతులు చేతి వృత్తులు కుల వృత్తులు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఉంటారో వారందరికీ కూడా చాలా బాగుంటుంది అది ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాతకే ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో పూర్తిగా నాకు నా పర్సనల్ జాతకం కావాలనుకుంటే మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని డీటెయిల్ గా జాతకం ఇచ్చి మీతో మాట్లాడడం జరుగుతుంది ఇక అన్ని వర్గాల వారికి కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం ఇప్పుడు విషయం తెలుసుకున్నాం ఇప్పటి వరకు మనము గోచార రీత్యా గ్రహ సంచారాల రీత్యా మన రాసి ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకున్నాం అందులో భాగంగా ఇప్పుడు మనం ఏ మంత్రం చదివితే మనకు మంచిది చాలా మంది ఉన్న గ్రహ సంచారాల్లో భాగంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే భయము రాత్రి వేళలా మనం దూర ప్రాంతాలకు వెళ్ళి రావడము మగవారు కానీ ఆడవారు కానీ ఏదైనా సరే తెలవని ఆందోళన ధనం వెళ్ళిన ధనం తిరిగి వస్తుందా రాదా ఎవరికైనా డబ్బులు ఇస్తే వస్తాయా రావా ప్రమోషన్ పరంగా మాకు డబ్బులు వస్తాయా రావా సంతానం అందుతుందా లేదా వివాహం అవుతుందా లేదా ఏదైనా కార్యం అనుకుంటే వెనకే వెళ్ళిపోతున్నాము ముందుకు వెళ్ళట్లేదు భూమమ్మాలనుకుంటున్నాం అమ్మలేకపోతున్నాము ఏదో క్యాన్సర్ లాంటి మహమ్మారి ఒక పెద్ద బాధ వచ్చేసింది మాకు ఈ బాధలన్నిటి నుంచి బయటపడాలయ్యా ఎలా అని అడిగితే ఒకే ఒక్క మంత్రం చాలా పెద్దగా ఉంటుంది మంత్రం స్తోత్రం వాస్తవంగా ఇది అది నిత్యము కూడా ఓపిక ఉంటే పదకొండు మార్లు వినండి తర్వాత వీలైతే చదివే ప్రయత్నం చేయండి లేదనుకోండి రోజుకు కనీసం ఒక్క మారైనా సరే యూట్యూబ్లో ఈ స్తోత్రం ఉంటుంది అదేమిటంటే హనుమత్ బడబాలన స్తోత్రం హనుమత్ బడబాలన స్తోత్రము మీరు పాస్ చేసుకొని పక్కన రాసుకోండి కావాలంటే హనుమత్ బడబాలన ఇదే గనక కోల్కత్తాలో ఉన్న వాళ్ళైతే బా పలకదు వాళ్ళకి బా అని రాస్తారు హనుమత్ బడబాలన స్తోత్రం అని రాస్తారు కానీ మనం హనుమత్ బడబాలన స్తోత్రము అని ఉంటుంది ఇంకా వీలైతే రసరాజ్ మహారాజ్ అనే ఒక ఆయన చాలా అద్భుతంగా ఈ యొక్క స్తోత్రాన్ని పాడడం జరుగుతుంది అది వినండి వీలైతే వీలైతే మనకు అది కింద షేర్ చేసి లింక్ కాపీ చేసుకొని ఎంపీ ఫోర్ డౌన్లోడ్ ఎంపీ త్రీ డౌన్లోడ్ చేసుకొని ఎప్పుడు ఫోన్లో పెట్టుకోండి నిత్యం ఈ స్తోత్రం వినడం అతీతమైనటువంటి శక్తిని ఇస్తుంది మనం సాధారణంగా షార్ట్స్లో ఈ వాయిస్ వినుంటాం ఓం హం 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 హను హనుమంత ఓం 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 హం చపల చలంత ఇలా ఒక వాయిస్ వస్తుంది ఒక ఆయనది ఆయనే రసరాజు మహారాజా అని ఒక ఆయన ఉండదు ఆయన చాలా అద్భుతంగా ఈ బడబరా స్తోత్రాన్ని పాడారు గూస్ బాంబ్స్ అంటారు కదా రోమాలు లెక్కపడుచుకోవడం ఇలాంటివి జరుగుతాయి అది వింటే దానివల్ల అసలు నిజంగా ప్రెజెంట్గా స్నానం చేసి హెడ్ఫోన్స్ పెట్టుకొని కూర్చోండి ఏదో తెలవని ఒక అద్భుతమైనటువంటి శక్తి మీ లోపలికి వచ్చినట్టుగా మీరు భావన చేస్తారు కాబట్టి ఇలాంటివి మీ అందరికీ శక్తినిస్తుంది అందుకని అలా చదవాలనేది నా ఉద్దేశం అలాగే ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇంట్లో ప్రతి రోజు కూడా కుంకుమార్చన చిన్న గౌరవం చేసి పెట్టుకోండి కుంకుమార్చన అమ్మవారికి చేయండి అది కూడా దుర్గా కవచం అని ఉంటుంది ఈ దుర్గా కవచము దుర్గా అమ్మవారి ఆపాదాల మస్తకము కూడా వర్ణన చేస్తూ ఉంటుంది శృణోదేవి ప్రదక్షామి కవచం సర్పసిద్ధి దంపటి సంకట ఇలా ఉంటుంది ఇది అలా మీరు ప్లే చేసుకొని అమ్మవారి పైన కుంకుమ వేస్తూ ఉండండి నిత్యం ఆ కుంకుమ పెట్టుకొని పోండి అమ్మవారు ఎప్పుడు ఒక వలయంలో మీ చుట్టూ ఏర్పడి ఉంటుంది ఈ రెండు మీకు మంచి శక్తినిస్తాయి ఆ విధంగా వాటిని పారాయణగా చేయండి చాలా మంది డబ్బు కావాలండి మాకు అని అంటారు మీకు డబ్బు కావాలంటే నేను ఒకటే అడుగుతా మీరు ఐశ్వర్యవంతులు కావాలా ధనవంతులు కావాలా అని అడుగుతా అదేమిటండి రెండు ఒకటే కదా అందరూ అనేది అంతే కదా లేదండి చాలా తేడా ఉంది ఐశ్వర్యవంతుడి యొక్క లక్షణం ఏంటంటే మనం సంపాదించిన సంపాదన మన ఇంటి దాకా రావడం ఆ డబ్బు మన కోసం మన కుటుంబం కోసం భార్యా పిల్లల కోసం ఖర్చు పెట్టడం వీలైనంత వరకు తిన్న తిండి అడగడం కంటి నిండా నిద్రపోవడం ఎవరైనా ఆపదంటే వస్తే వచ్చి ఇలా చేయి ఇచ్చే పరిస్థితులు ఉండడం తప్ప దేహ్యం చాచకుండా ఉండడం అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళాం పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండడం ఎన్నడూ తిండికి లోటు లేకుండా ఉండడం వీలైనంత వరకు కూడా ఎప్పుడు కూడా ఆనందంగా రోజుకొక్కసారన్న నవ్వుతూ ఉండడం ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం మరి ధనవంతుడి లక్షణం డబ్బు ఉంటుంది తిండి ఉండదు టైంకి ఒంటి నిండా రోగాలు భార్యాభర్తలు అసలు ఎప్పుడో వారానికి కోసం ముఖం ముఖం చూసుకుంటారు కడుపు నిండా తినరు కంటి నిండా నిద్రపోరు డబ్బు కోసం ఒకటే ఆతృత ఇంతకు ఎవరన్నా ఉన్నడాయ్యా తినడానికి అంటే వంశం ఉండదు పిల్లలు పుట్టరు వాటి కోసం ట్రీట్మెంట్లు ఒకవేళ కడుపు నిండా తిన్న రోజు తర్వాత వారం రోజులు ట్రీట్మెంట్లు దీన్ని ధనవంతుడి లక్షణం అంటారు డబ్బు ఉంటుంది కానీ ఒంటి నిండా రోగాలతో ఇబ్బందులతో ఉంటారు కాబట్టి మనం ఐశ్వర్యవంతులు అవ్వాలంటే నిత్యము మూడు సార్లు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం శ్రీ లక్ష్మి అష్టోత్తర శతనామావళి అంటుంది స్తోత్రాలు చదువుతున్నారు చాలా మంచి స్తోత్రం చదివినా మంచిదే కానీ శతనామావళి అత్యంత శక్తివంతమైనది ఏమిటి అంటే ఆ మంత్రము ఓం ప్రకృత్యే నమ ఓం వికృత్యే నమ ఓం మహామాయి నై నమ ఇలా ఓం నమహతో ఎండ్ అవుతుంది ఓంతో ప్రారంభమై నమహతో ఎండ్ అవుతుంది అలా నూటెమిది ఉంటాయి ఈ నూటెమిది పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అలా చదువుతూ ఉంటే నూటికి వచ్చేస్తుంది కొన్ని రోజులకి అప్పుడు ఏం చేస్తారంటే ప్లెజెంట్ గా కూర్చొని అమ్మవారి ధ్యానంలో ఆ అష్టోత్తర శతనామావలు చదవడం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్యం మీకు అందుతుంది అలాగే చాలా మంది వివాహం కావట్లేదు సంతానం అవ్వట్లేదు ఆరోగ్యం బాగుండట్లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు వారందరి కోసము కూడా ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు సర్వాంగ పాశుపతం ఆరోగ్యం బారిన వారికి పెళ్లి కాని అబ్బాయిలకైతే కన్యా పాశుపతం పెళ్లి కాని అమ్మాయిలకైతే వరపాశుపతం అలాగే ఆరోగ్యం బాలేని వారి కోసము సర్వాంగ పాశుపతము అలాగే సంతానం కాని వారి కోసము సంతాన పాశుపతం అనేటువంటి హోమాలు నిర్వహించబడుతుంది ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కు కాంటాక్ట్ చేయొచ్చు అందరూ వీడియోస్ చూస్తున్నారు ఎవరు కూడా లైక్ చేయట్లా ఒకవేళ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేయట్లేదు మీరు కానీ సబ్స్క్రైబ్ చేస్తే నాబోటి వాళ్ళు ఈ ఛానల్లో చెప్పుకునే వాళ్ళందరికీ కూడా కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది పర్లేదు నా వీడియోస్ చూసి వీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని నా మీద కూడా నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది సో కొంచెం నా కాన్ఫిడెన్స్ని ఇంకా బిల్డ్ చేసేదానికి గాను సబ్స్క్రైబ్ చేసుకునే వారు సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనా సుఖినో స్వస్తి